ఇందుకూరుపేట గ్రామంలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమాన్ని కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలను తెలుసుకుని టీడీపీ గవర్నమెంట్ వస్తే మీ పనులన్నీ చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు వీరేంద్ర నాయుడు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మాట్లా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీ పోలంరెడ్డి దినేష్ గారి ఇన్ఛార్జి.
మా నాన్నగారికి మత్స్యకార గ్రామాలంటే ఎంతో ప్రేమ. ఏ మత్స్యకార గ్రామాల్లో చూసినా కూడా ఆయన చేసిన అభివృద్ధి పనులే, ఆయన ఆయన తీసుకొచ్చిన పథకాలే తప్ప కొత్తగా ఏ అవతల పార్టీ వాళ్ళు చేసిన అభివృద్ధి పనులు ఏమీ లేవు. మిగిలిన పోయిన పనులు ఏవైతే ఉన్నాయో ఇవాళ మీ గ్రామం అంతా కూడా తిరిగాను. కృష్ణాపురం గ్రామంలో ఉన్న ప్రతి గడపను నేను వచ్చాను. మీ సమస్యలన్నీ కూడా నేను తెలుసుకున్నాను. మీ సమస్యల పరిష్కారం కోసం రేపు తెలుగుదేశం పార్టీలో శక్తి వంచన లేకుండా మీ అందరూ మా నాన్నగారి మీద ఏదైతే నమ్మకంతో గతంలో ఆయన ఓటేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని ఎలా అయితే మీ మీద ఆ ప్రేమాభిమానంగా మారిందో అలానే మళ్ళీ కూడా మీరు నాకు చెప్పిన ప్రతి సమస్యని పరిష్కరిస్తారు. పరిష్కరించి మీ అందరి ప్రేమాభిమానాలు నేను కూడా చూరుకుంటానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో మా నాన్నగారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మత్స్యకారుల సంక్షేమం కోసం ఎన్నడూ లేని విధంగా వేటకెళ్తాం, మనం వేటకెళ్ళి మనం ఎంతో అలసిపోతాం, యాభై ఏళ్ళ తర్వాత వేటకెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఆ రోజున అసెంబ్లీలో గలమెత్తి మత్స్యకారుల కోసం యాభై ఏళ్ళకి ఆ రోజున పెన్షన్ తీసుకొచ్చిన ఘనత పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి దక్కుతుంది. అలానే మత్స్యకారులకి బోట్లు కావాలి, ఇంజన్లు కావాలి, వలలు కావాలి, ఐస్ బాక్స్ ఐస్ బాక్సులు కావాలి. అలానే మనము సముద్రంలోకి వెళ్తాం, అక్కడ దిక్సూచికి కావాల్సిన కంపాసులు అవన్నీ కూడా ఆ రోజున తెలుగుదేశం పార్టీ హయాంలో మనం అందరం కూడా ఇవ్వడం జరిగింది. అలానే మత్స్యకార గ్రామాలకి అభివృద్ధి పనులు చేశాము, తుఫాన్ చెట్లు కట్టాము. అలానే మైపాడులో ఇక్కడ కట్టిన బీచ్ రిసార్ట్ ఏదైతే ఉందో దాన్ని కానివ్వండి, అలానే మనకి రామచంద్రపురంలో కట్టిన రిసార్ట్ కానివ్వండి, అన్ని కూడా మా నాన్నగారు మత్స్యకార గ్రామాల్లో ఇక్కడ ఇక్కడ టూరిజం బాగా డెవలప్ అవ్వాలని చెప్పి ఒక సదుద్దేశంతో ఆయన కట్టడం జరిగింది. ఇక్కడ అవసరమైన అన్ని పరిశ్రమలు తీసుకొస్తాం. ఈ సమస్యలు పరిష్కారం కోసం శక్తి వంచన లేకుండా నేను నేను పోరాటం చేస్తాను. మీకోసం ఎల్లవేళలా నేను అండగా ఉంటానని చెప్పి ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను. మీ అందరూ నేను కోరుకునేది ఒకటే, గతంలో మా నాన్నగారు చూశారు, మంచి పనులు చేశాం. ఇక్కడే కాదు, నియోజకవర్గంలోనే ఈ మన ఇందుకూరుపేట రెండు వేల తొమ్మిదిలో మనకు కలిసింది. రెండు వేల నాలుగులో నుంచి ఎమ్మెల్యే ఉన్నారు. రెండు సార్లు మాత్రమే మన ప్రాంతానికి మా నాన్నగారు ఎమ్మెల్యే ఉన్నారు. ఆయన ఎమ్మెల్యే ఉన్న సమయంలో కోవూరు నియోజకవర్గానికి అవసరమైన అన్ని అభివృద్ధి పనులు ఆయన ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా చేశారు. మిగిలిపోయిన ప్రతి ఒక్క పని, ఇల్లు లేని ప్రతి ఒక్క ప్రతి ఒక్క కుటుంబానికి ఇల్లు కట్టిస్తాం. ఇవాళ నేను తిరుగుతున్నప్పుడు చూశాను, కొంతమంది ఇల్లులు ఇరిగిపోయి పైన అన్ని కూడా వర్షం నీళ్ళన్నీ కూడా ఇళ్ళలోకి వస్తూ చాలా మంది ఇబ్బంది పడుతూ పైన పట్టలు కట్టుకొని ఇబ్బంది పడుతున్న సమయం నేను చూశాను. అవన్నీ కూడా వాళ్ళందరూ కూడా మాటిస్తున్నా, ఆ ఇల్లులన్నీ తొలగించి కొత్త ఇల్లులు కూడా మీ అందరూ కూడా కట్టించే ఏర్పాట్లు నేను చేస్తానని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తున్నాం. ఇవన్నీ కాకుండా ఇంకా కూడా గతంలో ఉన్న అన్ని అభివృద్ధి పనులు, సంక్షేమ పనులు అలానే కొనసాగిస్తాం. ఇంకా కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చాం, అవన్నీ కూడా మీకు వచ్చేటట్టు చేస్తామని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తూ.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ఇప్పుడు ఏ రకమైన సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు, రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా వాటిని అధిగమించి వాటికి పరిష్కార మార్గాలు చూపించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో యువకులు, విద్యావంతుడైనటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ప్రతి ఇంటికి ప్రతి గడపని తొక్కుతూ మీ యొక్క సమస్యల్ని తెలుసుకుంటూ రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి, అదేవిధంగా మీ అందరికీ ఏ విధంగా సమస్యల్ని పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో తిరుగుతున్నారు. కాబట్టి మనందరం కూడా యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి దినేష్ రెడ్డి గారిని కోవూరు శాసనసభ్యులుగా ఎన్నుకుంటే రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శాసనసభ్యులుగా దినేష్ రెడ్డి గారు మన గ్రామానికి, అదేవిధంగా మత్స్యకార సోదరులందరికీ ఏ విధంగా పరిష్కార మార్గం, ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తారో మీ అందరూ తెలుసుకోవాలి. గతంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసింది కేవలం తెలుగుదేశం ప్రభుత్వం. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, సంక్షేమ కార్యక్రమాలు చేశాం మీ అందరికీ తెలియంది కాదు. తండ్రి బాటలోనే నడిచే తనయుడుగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు మీ అందరికీ సుపరిచితంగా ఉండి అందుబాటులో ఉండే వ్యక్తిగా మీ అందరి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని కోరుకుంటూ.